కాపాడుకున్న మూమెంట్లో, హీట్ ఆఫ్ మూమెంట్లో నేనన్నా సరే ఇలాగ తోస్తారు. అది చెప్తున్నాను కదా, ఇద్దరు నిబ్బా నిబ్బి పిల్లల్ని అర్జెంటుగా ఎలిమినేట్ చేసేయాలండి. నిజంగా చెప్తున్నానండి, ఈ ఆత్మకి, ఈ ప్రేతాత్మకి నిజంగా ఎవడన్నా సరే మనస్సాక్షి అనేది ఉంటే అసలు ఓట్లు వేయొద్దని చెప్పేసి నా విన్నపం అండి. టాస్క్ ఏంటంటే మనకి టెనెంట్స్ పర్మనెంట్ ఓనర్ అవడానికి బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే ఇస్తాడు. టాస్క్ ఏంటంటే మనకి టెనెంట్స్ అందరూ కూడా ఎలాగైతే నించుంటారు అనమాట. ఇది రౌండ్ 2, రౌండ్ 1 ఆల్రెడీ చేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. రౌండ్ 2 కూడా సింపుల్గా అయితే చెప్తాను చూడండి. టెనెంట్స్ అందరూ కూడా ఇలా నించుంటారు. మనకి ఓనర్స్లో నుంచి ఇద్దరైతే ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే బాల్స్, ఇంకోటి ఏంటంటే మనకి చిన్న చిన్న బొమ్మలు విసురుతారన్నమాట. అవన్నీ క్యాచ్ చేసి ఒక బాస్కెట్లో పెట్టేసి ఆ బాస్కెట్ నుంచి ఇలా ఇలా పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ రౌండ్ 1లో నుంచి మనకి ఫ్లోరా షైనీ గారు ఎలిమినేట్ అయితే అయిపోతారండి. సెకండ్ రౌండ్లో వచ్చేసరికి మనకి ఇంకా సంజనా గారు నేను ఆడలేను, ఆల్రెడీ నేను కెప్టెన్గా చేశాను, ఆ ఇంట్లోకి అయితే నేను వెళ్ళను, నేను క్విట్ చేస్తున్నాను అని చెప్పేసి అంటారన్నమాట. బిగ్ బాస్ ఏమంటాడంటే మీరు ఎవరైతే పర్మనెంట్ ఓనర్గా మీరు చూడాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు హెల్ప్ చేయొచ్చు అని అయితే అంటారనమాట. ఇంకా సుమన్ శెట్టి అన్న దగ్గరికి అయితే బాల్స్ అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. మనకి మర్యాద మనీష్ గారు ఇస్తారు. అలాగే మనకి ఏంటంటే ఆర్మీ మ్యాన్ పవన్ కళ్యాణ్ ఉన్నారు కదండి, పవన్ కళ్యాణ్ అయితే ఇసురుతాడు. అలాగే భరణి గారు అయితే ఇసురుతారనమాట. ఇద్దరు ఓనర్స్ కదా, ఇసురుతారనమాట. ఇవన్నీ కూడా పట్టుకుంటారనమాట. సుమన్ శెట్టి గారు ఎక్కువైతే ఉంటాయి. సుమన్ శెట్టి గారు ఏం చేస్తారంటే బాస్కెట్లను తీసుకొచ్చి ఎలాగైతే పట్టుకుంటారండి. మీకు అప్పటికప్పుడే రూల్స్ అన్ని కూడా మార్చేస్తుందండి ప్రియా. అందుకే చెప్తున్నాను కదా, నిబ్బా నంబర్ 1, నిబ్బా నంబర్ 1 అని చెప్తున్నాను కదా. అప్పటికప్పుడు రూల్స్ అన్ని మార్చేస్తున్నాయి అనమాట. సుమన్ శెట్టి గారు కాపాడుకుంటారు అంతే. ఇప్పుడు ఇద్దరు ఉన్నారండి, సంజనా గల్రాని గారు అలాగే మన ఫ్లోరా షైని గారు. వస్తే ఏం చేస్తారు చెప్పండి? యాక్చువల్గా ఇలాగ అనరా, ఇలాగ అంటే కొట్టేయడం అంట. కొడుతున్నారు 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 అని చెప్పి భరణి గారు అంటారు. భరణి గారు కూడా మిస్టేక్, భరణి గారు అనకూడదు అన్నమాట. భరణి గారు ఆ మాట అనకూడదు. భరణి గారు ఎప్పుడైతే అన్నారో కొడితే అవుట్, కొడితే అవుట్, కొడితే అవుట్ అని చెప్పి ప్రియ గారు. మనోడు జస్ట్ ఇలా టవల్ పట్టుకుంటాడండి, ఇలా కొడతాడు అనమాట. కొట్టడు, జస్ట్ ఇలాగ అంటాడు అంతే, తోస్తాడు. తోసినా సరే అవుట్, మీరు ఎలిమినేటెడ్ అండి పక్క తోసే. అంటే ఈవిడికి ఈవిడ ఎవరో రూల్ గైడ్ చేస్తుంది. నిజంగా చెప్తున్నాను కదా, ప్రియా గారు 100% అన్ఫేర్ ఆడారు దీంట్లో. తర్వాత అదే పని ఎవరు చేస్తారంటే రాము గారు చేస్తారు. రాము గారు చేస్తే అది కొట్టడం కాదు, కొట్టడం కాదు, కొట్టడం కాదు అని చెప్పి దమ్ము శ్రీజ గారు అలాగే మనకి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు పక్క నుంచి. నిజంగా చెప్తున్నానండి, జుట్టు పీక్కుంటున్నారు బిగ్ బాస్ టీం వాళ్ళు. ఎందుకురా బాబు పెట్టాము బాబు కామనర్స్ని, ఈసారి పెట్టకూడదురా బాబు, యాంకర్కి డబ్బులు బొక్క, ముగ్గురు జడ్జెస్కి టైం బొక్క అని చెప్పి అనుకుంటున్నారు. టాస్క్ జరుగుతున్న మూమెంట్లో నువ్వు ఎంకరేజ్ చేయాలి కానీ వాళ్ళ దగ్గర నుంచి తీసే, వీళ్ళ దగ్గర నుంచి తీసే అని చెప్పేసి సుమన్ శెట్టి గారిని కావాలని ఎలిమినేట్ చేశారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నిబ్బా నా కొడుకులు మాత్రం అసలు ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు అని మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇది టాస్క్ రౌండ్ 2 అండి. అప్పటికప్పుడే రూల్స్ చేంజ్ చేస్తుంది ప్రియా. రూల్స్ ఏంటంటే ముందే చెప్పాలి, మీరు ఇలాగ ఆడితే అవుట్, ఇలాగ ఆడితే అవుట్ అని చెప్తే ఇలా కాపాడుకున్న మూమెంట్లో, హీట్ ఆఫ్ మూమెంట్లో నేనన్నా సరే ఇలాగ తోస్తారు, అది కామన్. అది దాన్ని తీసుకొచ్చేసి మీరు అవుట్ అని ఎలా డిక్లేర్ చేసేస్తారు? లైవ్ చూసిన అందరికీ కూడా మండిపోద్ది. నిజంగా చెప్తున్నాను, లైవ్ చూసిన అందరికీ కూడా మండిపోద్ది. ఈ రౌండ్లో మనకి ఏంటంటే మనకి ఈ రౌండ్లో వచ్చేసరికి మనకి సుమన్ శెట్టి గారు అయితే ఎలిమినేట్ అయితే అయిపోతారండి. ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందంటే లైవ్ అయితే చూస్తున్నానండి. నెక్స్ట్ ఏం జరుగుతుందంటే Ritu Chaudhary గారు అలాగే మనకి ఓనర్స్ గొడవ పడతారనమాట. నేను నిన్న అనుకున్నా ఏంటంటే కర్మ is back, ఎవరు తీసిన గోతులో ఆలే పడతారు, అనవసరంగా ఓనర్స్ హెల్ప్ చేసి బొక్కబోరలో పడింది Ritu Chaudhary. అదనమాట. గట్టిగా అయితే ఫైటింగ్ ఏదో అవుతుంది, ఆ ఫైటింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను చూడండి. ఎస్, లైక్ చేయండి, ముందైతే లైక్ చేయండి అడగలేదు చూసారు ఒక్కోపోతుందమ్మా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అయితే వస్తుంది. బాయ్.